ప్రతిష్టాత్మకమైనటువంటి యోగివేమన యూనివర్సిటీ కేంద్రంగా ఫోర్జరీ గాళ్ళు తమ యొక్క ఫోర్జరీ సంతకాలతో, డాక్యుమెంట్లతో తమ కళాశాలకు అఫిలియేషన్లు, న్యాక్ గుర్తింపులు, స్వయం ప్రతిపత్తిని సంపాదించుకుంటున్నటువంటి ఉదంతం ఈరోజు యోగివేమన యూనివర్సిటీ ప్రతిష్టను దెబ్బతీస్తోంది. గత ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సమీప బంధువైనటువంటి ఒక అధికారిని తమ కనుసన్నుల్లో, తమ గుప్పిట్లో పెట్టుకున్నటువంటి ఈ ఫోర్జరీ గాళ్ళు తమ కళాశాలకు ఎలాంటి అనుమతులు లేకపోయినా, సరైనటువంటి డాక్యుమెంట్స్ లేకపోయినా కానీ వాటిని ఫోర్జరీ చేసి తమ కళాశాలకు రావాల్సిన వాటికన్నా ఎక్కువ మోతాదులో అనుమతులు తెచ్చుకున్నటువంటి ఈ ఉదంతం ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూడా బాగా చర్చనీయాంశమైంది. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ఎస్విడిసి కాలేజీ యొక్క యాజమాన్య వ్యవహార శైలి ఇప్పుడు యోగివేమన యూనివర్సిటీ యొక్క పరువు ప్రతిష్టలకే భంగం కలిగించేలాగా ఉంది. ఎస్విడిసికి సంబంధించిన కళాశాలలో బిల్డింగులు ఏదైతే బాడుగకు ఉన్నటువంటి, లీజుకు ఉన్నటువంటి బిల్డింగ్ల యొక్క అనుమతులు లేకపోయినప్పటికీ అఫిలియేషన్ ఇవ్వకూడదు. దానికి సంబంధించినటువంటి బిల్డింగ్లకు సంబంధించినటువంటి లీజు డాక్యుమెంట్లు అన్నీ కరెక్ట్గా ఉంటేనే అఫిలియేషన్ ఇవ్వడానికి నానా కొర్రీలు పెట్టేటటువంటి యోగివేమన యూనివర్సిటీ అధికారులు హరినారాయణ అనే ఒక ఫోర్జరీ అతనికి తన కళాశాల అయినటువంటి ఎస్విడిసి కళాశాలకు ఎందుకు అనుమతులు ఇచ్చారన్నటువంటిది ప్రశ్న ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో చాలా వైరల్ అయింది. మీడియాలో అనేక రకాల కథనాలు వచ్చినాయి. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అండదండలతో హరినారాయణ యూనివర్సిటీలో పాలక మండలి సభ్యుడిగా ఉంటూ తన పబ్బం గడుపుకున్నారు. ప్రభుత్వం మారింది. గత ప్రభుత్వంలో ఎవరైతే అక్రమాలు చేశారో వారిపైన విచారణ చేసి వాటిపైన వేటు పడుతున్నటువంటి సందర్భాలను తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు కడప ఆర్జేడీ రాఘవరెడ్డి వ్యవహారాన్ని మనం ఇక్కడ ఉదాహరణగా చెప్పవచ్చు. అయితే ఇదే ఎస్విడిసి కళాశాలకు చెందిన కరస్పాండెంట్ హరినారాయణ ఫోర్జరీ సంతకాలతో అఫిలియేషన్లనే రాకూడని కళాశాలకు అఫిలియేషన్లు, న్యాక్ గుర్తింపులకు సంబంధించినటువంటి అంశము, అదేవిధంగా స్వయం ప్రతిపత్తి కళాశాలగా ప్రకటించు. ఇవన్నీ ఎలా వచ్చాయి హరినారాయణకి అంటే, హరినారాయణ ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాజకీయ పార్టీ నాయకులను లోబర్చుకొని వాళ్ళతో అంటకాగి వారికి డబ్బో లేదా ఇంకొకటో ఆశ చూపి తన వ్యవహారాలన్నిటినీ చక్కబెట్టుకున్నటువంటి వ్యవహారం ఇప్పుడు కడప జిల్లాలో బాగా చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. హరినారాయణ సమర్పించినటువంటి డాక్యుమెంట్స్లలో ముఖ్యంగా ఎఫ్డిపి దాంట్లో కూడా ఫోర్జరీ డాక్యుమెంట్లు, గ్రీన్ ఆడిట్లో కూడా ఫోర్జరీ డాక్యుమెంట్లు, హరినారాయణ సమర్పించినటువంటి అనేకమైనటువంటి అంశాలలో డాక్యుమెంట్లు మొత్తం ఫేకే. అనేక మీడియాలలో వస్తుంది, విద్యార్థి సంఘాలు ఆరోపిస్తూ ఉన్నాయి, ఒక యూనివర్సిటీ యొక్క ప్రతిష్టకే భంగం కలుగుతూ ఉంది. హరినారాయణ లాంటి చీడపురుగు, హరినారాయణ లాంటి ఫోర్జరీ గాడు ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉండడం వల్ల అనేక రూపాలలో యోగివేమన యూనివర్సిటీకి ప్రతిష్టకు భంగం కలుగుతుంది. అలాంటప్పుడు అధికారులు ఏం చేయాలి? హరినారాయణ కళాశాల మీద వస్తున్నటువంటి ఆరోపణలను పైన విచారణ చేసి నిజాలు వాటిలో గమనించి వాటిపైన చర్యలు తీసుకొని యోగివేమన యూనివర్సిటీ ప్రతిష్టను కాపాడాల్సినటువంటి అవసరం ఆ అధికారులపైన ఉంది. కానీ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? హరినారాయణ కాళ్లకు మడుగులొత్తుతూ ఉన్నారు. హరినారాయణ విధిల్చేటటువంటి ఎంగిలి మెతుకులకు ఆశపడి హరినారాయణ ఏం చెబితే, ఏమి డాక్యుమెంట్లు సబ్మిట్ చేస్తే అవి కరెక్ట్ అని నమ్ముతూ వాటికి సంబంధించినటువంటి అన్ని రకాల అనుమతులను ఇచ్చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కానీ తెలుగుదేశం పార్టీ అధికారం లేకొచ్చింది. NaraLokesh విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక అనేక సంస్కరణలు విద్యాశాఖలో జరుగుతూ ఉన్నాయి. ఆయన గత ప్రభుత్వ హయాంలో అనేక పాదయాత్రలు, బహిరంగ సభలు పెట్టినటువంటి సందర్భంలో ఒక రెడ్ బుక్ను చూపించి ఈ ప్రభుత్వంలో ఎవరైనా తప్పులు చేసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వాళ్ళు, ప్రజలకు వ్యతిరేకంగా వ్యవహరించిన వాళ్ళ యొక్క పేర్లు నేను రాసుకుంటున్నా అన్నాడు. ఆ రెడ్ బుక్లో కడప జిల్లా నుంచి ఉండాల్సినటువంటి మొట్టమొదటి పేరు హరినారాయణ, ఎస్విడిసి ప్రొద్దుటూరు కళాశాల కరస్పాండెంట్ది. ఎందుకంటే హరినారాయణ చేసినటువంటి ఫోర్జరీ అనేటువంటిది విద్యా వ్యవస్థకే ఒక తలదించుకునేటువంటి పరిస్థితిని నెలకొల్పింది. మనం చదువు చెప్పేటటువంటి యాజమాన్యాలే ఫోర్జరీ చేస్తూ మోసపూరితమైనటువంటి డాక్యుమెంట్లు సమర్పిస్తూ ఉంటే హరినారాయణ అనే అతను ఏం చదువు చెప్తాడు విద్యార్థులకు? ఫోర్జరీ చేయడం ఇలా ఫోర్జరీ చేయాలి, ఇలా అధికారులను మేనేజ్ చేయాలి, ఇలా రాజకీయ నాయకులను బుట్టలో వేసుకోవాలని విద్యార్థులకు నేర్పిస్తాడా? సూటిగా కేటీవీ ప్రశ్నిస్తోంది. హరినారాయణ లాంటి ఫోర్జరీ వ్యక్తులపైన చర్యలు తీసుకోలేని ఈ ప్రభుత్వము, ఈ యోగివేమన యూనివర్సిటీ అధికారులు ఉండి ఏమి లాభం? ఈ సమాజానికి ఎలాంటి మెసేజ్లు ఇస్తున్నారు మీరని కేటీవీ సూటిగా ప్రశ్నిస్తోంది. మద్యం, మగువ, మణి ఈ మూడు ఎమ్ములు ఉంటే ఏదైనా సాధించవచ్చు అన్నటువంటిది హరినారాయణను చూసి ఏమన్నా ఈ సామెత వచ్చిందా అని నాకైతే ఒక అనుమానంగా ఉంది. నాకు అనుమానం మాత్రమే. కానీ యోగివేమన యూనివర్సిటీ అధికారులు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పెద్దలు వీటిపైన విచారణ చేసి నిజానిజాలను బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. నాకు వచ్చినటువంటి అనుమానమే, యోగివేమన యూనివర్సిటీకి సంబంధించినటువంటి కళాశాలలు, స్కూళ్ళు అన్నీ ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ మొత్తం హరినారాయణ చేసినటువంటి భాగోతాన్ని చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి తెలుగుదేశం పార్టీ అధికారం లేకొచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో లాలు చెయ్యి తాను చేసినటువంటి ఈ ఫోర్జరీ భాగోతాలను ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ పెద్దలు బయటికి తీయాలి. దీనిపైన విద్యార్థి సంఘాలు ఒక పోరాటం చేయాలి. అయితే కేటీవీ బాధ్యతగా ఈ వార్తను ప్రసారం చేయడమే కాకుండా హరినారాయణ భాగోతాలను స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏదైనా సమస్య ఉంటే ఈ మెయిల్ ఐడికి పంపించండి, తాను స్వయంగా చూసి పరిష్కరిస్తా అన్నారు. మీరందరూ ఈ వీడియో చూస్తున్నటువంటి విద్యావేత్తలు, విద్యా వ్యవస్థను కాపాడుకోవాలనుకునేటువంటి అందరూ హరినారాయణ భాగోతాలన్నింటినీ ఈ మెయిల్ ఐడికి పంపించండి. లోకేష్ గారికి ఈ మెయిల్ ఐడిలో హరినారాయణ భాగోతాలు వెళ్ళాక ఎలాంటి చర్య తీసుకుంటారో చూద్దాం. అయితే ప్రభుత్వాలు చర్య తీసుకుంటుంది, మనం మెయిల్ చేసేసామన్నటువంటి ధోరణి కాకుండా కేటీవీ హరినారాయణ లాంటి ఫోర్జరీ గాళ్లను విద్యా వ్యవస్థలో లేకుండా చేయడానికి కంకణం కట్టుకునింది. కేటీవీ ఈనాటి నుంచి హరినారాయణ చేసినటువంటి భాగోతాలను, ఫోర్జరీ గలీజ్ పంచాయతీలను ప్రొద్దుటూరులోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా అవగాహన కల్పించేందుకు చర్చా వేదికలను కేటీవీ నిర్వహించాలని చూస్తోంది. ఈ ప్రభుత్వం దిగి వచ్చి హరినారాయణ లాంటి వాణ్ణి కటకటాల్లేకి నెట్టి ఎస్విడిసి కళాశాల అనుమతులను రద్దు చేసి యోగివేమన యూనివర్సిటీ ప్రతిష్టను మళ్ళీ తిరిగి తీసుకువచ్చే వరకు కేటీవీ తన ప్రయత్నాన్ని మానుకోదని ఈ కడప జిల్లా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం.